హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bhavana kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ గుత్తి వంకాయ కూర చాలా చాలా బాగుంటుందండి, కమ్మగా రుచిగా. నేను ఏ విధంగా చేసుకుంటానన్నది ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకేనండి, ఈ గుత్తి వంకాయ కూరను నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ హాఫ్ కిలో వంకాయలను నేను నీట్గా శుభ్రం చేసుకొని ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఆ విధంగా మూడు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ విధంగా పొడవుగా ఉంటేను తొడుమ నేను కట్ చేసుకున్నానండి. ఈ విధంగా అన్నిటినీ నేను శుభ్రంగా వాష్ చేసుకొని కట్ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలను నేను ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ విధంగా చేయటం వల్ల ఆ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మసాలా దినుసులన్నింటినీ కూడా నేను ఫ్రై చేసుకున్నానండి. రెండు స్పూన్లు నువ్వులు, రెండు స్పూన్లు వేరుశెనగ గుళ్ళు, కొంచెం అంతా ఎండు కొబ్బరి, చెక్క, లవంగాలు, మసాలా దినుసులన్నింటినీ నేను బాగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ వంకాయలను కూడా ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం వలన వంకాయ చాలా కమ్మగా రుచిగా ఉంటుందండి. ఫ్రై అయిన వంకాయలను నేను తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకున్నాను. మూడు టమోటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు ఎండుమిర్చిని పోపు దినుసులన్నింటినీ వేసి నేను బాగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ ఆనియన్ టమోటా ముక్కలు సాఫ్ట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పును, చిటికెడంత పసుపును కూడా వేసి నేను బాగా కలుపుకుంటున్నానండి. మనం ముందుగా మసాలా దినుసులన్నిటినీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, వాటిని నేను మసాలా మసాలా చేసుకొని ఇందులో వేసి పచ్చివాసన పోయే విధంగా ఫ్రై చేసుకుంటున్నానండి.
ఈ మసాలా అంతా పచ్చివాసన పోయే విధంగా నేను బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై అయిన తర్వాత నేను ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను కూడా ఇందులో వేసుకుంటున్నానండి. వంకాయల్లోకి మసాలా బాగా పట్టి గుత్తి వంకాయ కర్రీ చాలా కమ్మగా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, మసాలా వంకాయ ముక్కలకంతా పట్టి చాలా చాలా ఉంటు కమ్మగా ఉంటుందండి. నేను మసాలా వేసిన గిన్నెలోనే కొంచెం అంత గ్లాస్ వాటర్ వేసుకొని ఇందులో వేసి కలుపుకుంటున్నానండి. మనకు గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంతేనండి. నేను ఫైనల్గా హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకుంటున్నానండి. కర్రీ దగ్గర పడిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో, రాగి సంగట్లో ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. నేను ఫైనల్గా సన్నగా చాక్ చేసిన కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటున్నానండి. ఓకేనండి, ఇంతేనండి గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you so much. Thank you అండి. Thank you so much for watching my video. Okay, bye.